రైతులు ఆధునిక పద్ధతుల్లో విత్తనాలను వాడి అధిక దిగుబడులు సాధించాలి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, రైతు కుటుంబంలో పుట్టిన నాకు రైతు కష్టమేంటో తెలుసు. రైతులకు సేవ చేసే అదృష్టం నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. రైతులు ఆధునిక పద్ధతుల్లో విత్తనాలను వాడి అధిక దిగుబడులు సాధించాలని మంగళవారం మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో మండల వ్యవసాయ అధికారి ఆధ్వర్యంలో ఎంఎంఈఓఎస్ పథకం క్రింద లబ్ధిదారులకు ఉచిత వేరుశనగ విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ పంపిణీ ప్రక్రియ కనిష్టంగా 20 గుంటల భూమి నుండి గరిష్టంగా 2 ఎకరాల 20 గుంటల వరకు ఇవ్వబడుతుంది. వేరుశనగ విత్తనాలు 1350 ఎకరాల వరకు ఉచిత వేరుశనగ విత్తనాల పంపిణీ జరుగుతుంది. ఈ వేరుశనగ కదిరే లేపాక్షిగా K1812 రకము, GJG 32 రకములు కలవు. ఈ విత్తనాలు పొందాలంటే FPO మెంబర్గా ఉండాలి. AEO నుండి సాగు ధృవీకరణ పత్రము మరియు భూసార పరీక్ష ధృవీకరణ పత్రం ఉండాలి. ఇవి ఒక ఎకరానికి 90 కేజీలు ఇస్తున్నామన్నారు. రైతుల అభివృద్ధి కొరకు తమ సొసైటీ ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటున్నాయో వాటి గురించి సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి మాటల్లో విందాం.
ఈరోజు మన ప్యాక్స్ దగ్గర ఉచిత పల్లి పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు. దాని ఉద్దేశం ఏంది అసలు? ఈ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది?
అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే మనకు ఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం వర్షాధారిత పంటలు మొన్న వేసిర్రు కదా, వేయంగా మిగిలి యాసంగి కోసం అంటే వేరుశనగ కోసం ఖాళీ ఉంచుతారు చాలామంది రైతులు. అట్లా ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది. అక్కడ నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక లిస్టు ప్రిపేర్ అవుతుంది. లిస్టు ప్రిపేర్ అయ్యి ఒక రైతుకు ఒక హెక్టార్కు, ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలకు ఒక రైతు హయ్యెస్ట్, అంతకన్నా ఎక్కువ వేయలేము. ఎకరాకు తీసుకోండి, హాఫ్ ఎకరాకు తీసుకోండి, 2 ఎకరాలకు కూడా తీసుకోవచ్చు. పూర్తిగా ఫ్రీ విత్తనాలు government, central and state government రెండు కలిపి ఈ స్కీమ్ ద్వారా ఇస్తుంది. రేపు ఇది కూడా ఒకటి ఏంటంటే మనకి FPO ద్వారా రేపు పొద్దున బైబ్యాక్ మనమే కొంటాం, సొసైటీయే కొంటుంది. మళ్ళీ మంచి గిట్టుబాటు ధర ఇచ్చి, అంటే దళారుల బాటం పడకుండా విత్తనాలు మళ్ళీ మనమే రిటర్న్ తీసుకొని వాళ్ళకి డబ్బులు సకాలంలో బ్యాంకుల్లో, మన బ్యాంకుల్లో ఇచ్చేస్తాం. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు రైతులకు. అంటే వాళ్ళు నాణ్యమైన ఇప్పుడు ఏదైతే చేస్తున్న వ్యవసాయాలు ఉన్నాయో అంటే లేటెస్ట్గా, అంటే ఎంతసేపటికున్నా ఆడ పోయి మార్కెట్లో పోయి విత్తనాలు కొనుక్కొచ్చుకోవడం, మళ్ళీ ఆ విత్తనాలకు విత్తనాలు అట్లా కాకుండా ఇక్కడ మనం ఏంటంటే పూర్తి సబ్సిడీ విత్తనాలు ఇచ్చినట్టయితే దీనికి రైతు ఏదైతే మన రైతు బంధు ఉంది కదా ఫ్రీగా, అది ఒకటి తోడవుతుంది. దాంతోనే మనం రైతులకు ఏంటంటే చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. రైతులు కూడా ఇది మంచిగా వినియోగించుకోవాలని నేను రైతులకు కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే 100% ఇది బైబ్యాక్ ఇవ్వాల్సిందే, విత్తనాలు వేయాల్సిందే. మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మా వాళ్ళు కానీ అది 15 డేస్కి ఒకసారి నేను మొలకేసిన తర్వాత మొలకెత్తినాక మధ్యలో కూడా ఒకసారి వచ్చి చూస్తారు ఏ దశలో ఉంది ఎట్లుందనేది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మిస్యూజ్ చేసేందుకు లేదు. ఒక అగ్రిమెంట్ బాండ్ పేపర్ మీద మళ్ళీ మనం ఇస్తామనేది ఒకటి తీసుకుంటాం. ఎందుకంటే గతంలో ఎప్పుడైనా కానీ విత్తనాలు ఇస్తే అవి తీసుకొని పోయి ఏం చేస్తారో తెలియదు, వేసేవాళ్ళు కాదు కొంతమంది అటు ఇటు. అంటే ఫ్రీ విత్తనాలు అంటే 90 కేజెస్ వస్తాయి ఒక ఎకరా, 2.5 ఎకరాలు
ఎకరాకి ఎన్ని కేజీలు ఇస్తారు అన్న ఇప్పుడు? ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు? 2.5 ఎకరాలకు ఎకరాకు 90 కేజీలు.
90 కేజీలు.
ఇది ఎక్కడ నుండి వస్తుందంటే ఈ సీడ్ మనకి?
ఇప్పుడు మనకు సెంట్రల్గా అండ్ స్టేట్ గవర్నమెంట్ 60-40 రేషియోలో వాళ్ళు మనకి ఇస్తారు. ఇది దాని ప్రకారంగా మనం రైతులకు మన నాగర్ కర్నూలు తాలూకాలో తెలకపల్లి మండలం ఒకటి, తెలకపల్లి సొసైటీ ఒకటి సెలెక్ట్ అయింది. దీని ద్వారానే విత్తనాలు, మరి మిగతా సొసైటీలు ఎక్కడ ఏం కాలేదు, మన ద్వారానే ఇప్పుడు ఈ మన మండలి వరకు 1300 ఎకరాలకు మనం ప్రస్తుతానికి విత్తనాలు ఇస్తున్నాం.
ఇంకా 1300కు పైగా ఎకరా రైతులు మేము చేస్తాం అంటే వాళ్ళకి ఏమన్నా?
ఒకవేళ ఇప్పుడు మనం స్కీమ్ ఈరోజే కదా స్టార్ట్ చేసింది, రైతులు ముందుకు వచ్చి ఇంకా వాంటింగ్ ఉందో అని అంటే మనం కూడా పై అధికారులకు తెలియజేస్తాం, మనకు ఎక్కువ వాంటింగ్ ఉంది ఇక్కడ కొంచెం. అంటే వాస్తవంగా ఏంటంటే కొన్ని మండలాలకు కొన్ని మండలాల ఎక్కువ ఉంటుంది, కొన్ని మండలాలు తక్కువ ఉంటుంది. దీన్ని రేపొద్దున మనం గ్రౌండ్ వర్క్ చేస్తుంటే ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉందని తెలిసిపోతుంది. కాబట్టి మన దగ్గర అక్కడ మనకి ఇచ్చిన దానికన్నా వాంటింగ్ ఎక్కువ ఉంటే మళ్ళీ మేము ఈ లోపల తెలిసిపోతుంది, రేపు వచ్చే అప్లికేషన్లు బట్టి తెలిసిపోతుంది. మళ్ళీ అవసరమైతే ఇంకా 100-200 ఎకరాలు కూడా మళ్ళీ ఎక్స్ట్రా, ఆల్రెడీ 1200 ఎకరాలు ఉన్నది ఒక 100 ఎకరాలకు పెంచారు.
ఈ సీడ్ పేరు ఏంది?
ఇది కదిరి,
అదే ఎక్కడి నుంచి?
కదిరి లేపాక్షి ఒకటి, తర్వాత గుజరాత్ సీడ్. మనకు ఈ స్టేట్ మనకు సీడ్ విత్తన శుద్ధి కర్మాగారాలు వాటి నుంచి సప్లై అవుతుంది మనకి. గవర్నమెంట్ సీడ్
దిగుబడి ఎలా ఉండబోతుంది అన్న దీన్ని అక్కడైనా?
100 ఇగో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మన దగ్గర రైతులకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే దిగుబడి ఓన్లీ కదిరి ఆ విత్తనాలు ఈ విత్తనాలు వేరే అని అంటే కొంచెము వాస్తవంగా ఏంటంటే విత్తనాలు 2-3 వెరైటీలు వస్తాయి. 100% ఏ దిగుబడిలో ఎలాంటి అది లేదు. మనం కరెక్ట్ ఏదైతే మనం చేసుకున్నట్టయితే దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. దిగుబడిలో ఎలాంటి డౌట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ప్రస్తుత సమాజంలో నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువుల ద్వారా రైతు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు, అన్ని రకాలు నష్టపోతున్నాడు. దీని నుండి అయినా ఉపశమనం పొందగలుగుతాడా?
100%. ఎందుకనంటే మేము చేసేది కూడా అదే. ఇప్పుడు మొన్నటి వరకు మనం మినుములు ఇచ్చినాం, మినుములు గవర్నమెంట్ సీడ్. ఏది రైతులకు ఏది అవసరమైతే అది సీడ్ మేము ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం కంపల్సరీ. మినుములేమో అది ఉచితంగా లేదు, అది మనం గవర్నమెంట్ సప్లై కాబట్టి అది డబ్బులతోనే ఇస్తున్నాం కాబట్టి అది ఇచ్చినాము. తర్వాత ప్యాడీ కూడా మనం ప్యాడీ మన గవర్నమెంట్ సీడ్ తెలంగాణ సీడ్ ఏదైతే ఉందో మన సీడు RNR కానీ జేజేఎల్ జగిత్యాల సీడ్స్ కానీ ఇవన్నీ మనం సప్లై చేయడం జరిగింది. ఇంకా త్వరలో మనం ఏం చేయబోతున్నామంటే మేము చెప్తున్నాం చూడండి, సీడ్ బోల్ అంటే మనమే విత్తన శుద్ధి కర్మాగారం పెట్టబోతున్నాం మన సొసైటీ ద్వారానే. సీడ్ బోల్ ఏది ప్యాడీది సీడ్ కానీ, గ్రౌండ్ నట్ సీడ్ బోల్ కూడా ఏంటంటే గ్రౌండ్ నట్ కూడా మనమే తయారు చేసుకోవచ్చు.
అంటే ఈ రకంగా ఏంటంటే మనం రైతులను వాళ్ళు మనకు ఇచ్చే ఎంకరేజ్మెంట్, వాళ్ళు చేసే ఉత్పత్తులు వాళ్ళు పెంచే దాన్ని బట్టి మనం కూడా ముందుకు పోవచ్చు. ఇప్పుడు రైతులు ఈ రకంగా ముందుకు వస్తుంటే మనం ఏమైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే 100% కరెక్ట్ యూటిలైజ్ చేయాలి, మిస్యూజ్ కావద్దు అనేది నా కోరిక.
మీరు కొన్నేళ్లుగా ప్యాక్స్ చైర్మన్గా, రైతుగా, ఒక రైతుగా రైతు సంక్షేమం కోసం ఎన్నో చేపట్టారు. ఇక ముందు రైతులకు ఇంకేమైనా కొత్తగా ఏమైనా తీసుకురాబోతున్నారు ఇంకా ముందు?
100% మనకు మన మండలంలో ఒక కోల్డ్ స్టోరేజ్ చేయాలనుకున్నాం రైతులకి. ఎందుకంటే మన సొసైటీ స్టోరేజ్ వేరు, బయట స్టోరేజ్ వేరు. ఇవాళ నేను ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా, మనం కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. లాస్ట్ సీజన్లో మిర్చి పెట్టిండ్రు, అది ఇప్పుడు తీసుకొని పోతే ఎంతో ఖరాబ్ అయింది. ఎందుకు చేస్తారంటే కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళు ఏసీ అనేది తగ్గిస్తారు. తగ్గించేసి వాళ్ళు తీసుకునే డబ్బు అయితే తీసుకుంటారు, నువ్వు ఇచ్చినప్పుడు ఇట్లానే ఉన్నది మిర్చి అని చెప్తారు. మన దగ్గర అట్లా అవసరం లేదు, చీటింగ్ చేయాల్సిన అవసరం ఇక్కడ సొసైటీకి లేదు. త్వరలో పెట్రోల్ బంక్ కూడా మనం ప్రపోజల్ వచ్చింది, అవి శాంక్షన్ కూడా వస్తుంది. అది కూడా ఏముందంటే దానికి ఒక మొబైల్ బంక్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం పెట్రోల్ బంక్ తీసుకుని. ఎందుకు అని అంటే విలేజ్లలో రైతులకు ట్రాక్టర్స్ ఒక ఊర్లో 100 ట్రాక్టర్లు 50 ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ వెహికల్స్ కోసం ఎక్కడో పోయి మళ్ళీ వాళ్ళు పోయి బైక్ల మీద ఇంత డబ్బాలు కట్టుకొని పోయి అవసరమైతే ఎట్లుంటుంది అంటే బైక్ మీద ఒక డబ్బా పట్టుకొని పోతుంటే ఏదైనా చిన్న తగిలితే కింద పోయి పడుతుంది. అట్లా కాకుండా మనం రైతుల వద్దకే సర్వీస్ అనేది గ్యాస్ ఎట్లయితే ఊర్లలో గ్యాస్ ఇవ్వగలుగుతుందో, గ్యాస్ బండి వచ్చి ఊర్లో సిలిండర్లు వేసిపోతుందో, ఆ రకంగా మనం రేపు పొద్దున రైతులకు డీజిల్ మొబైల్ ట్యాంక్ ద్వారా డీజిల్ కూడా సప్లై చేయాలనుకున్నాం. అంటే ఈ రకంగా సేవలు ఒకటి ఏంటంటే రైతులకు వాళ్ళకి ఇంకా ఏంటంటే మోటివేట్ చేయాలి, రైతులను మోటివేట్ చేయాలి, మన సొసైటీ మనం ఇంకా కూడా ముందుకు పోవాలనేది మా ఉద్దేశం.
ఈ దళారుల చేతిలో విత్తనాలు కొనుక్కునేటప్పుడు దళారుల చేతిలో రైతులు చాలా మోసపోతారు. ఇప్పుడు మన ప్యాక్స్లో ఇప్పుడు ఇలాగే పల్లీలాగా మక్కలు ఇంకా ఏమైనా తీసుకునే ముందు ఏమైనా ఉందా?
మేము అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎంతసేపటి కూడా రైతులు ఏమవుతుర్రు అంటే ఇవాళ కూడా నేను మండల రైతులందరికీ ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఏం చేయాలంటే లోనింగ్ తీసుకుంటావు కదా, కొంత డబ్బును మన అకౌంట్లో ఉంచుకోండి. మన దగ్గర లోనింగ్ దాదాపుగా 1,50,000 నుంచి 2 లక్షలు 3 లక్షల వరకు లోనింగ్ ఇస్తున్నాం. అదే కాకుండా వ్యవసాయేతరులు అంటే మన పనిముట్లకు కానీ ట్రాక్టర్స్ కానీ తర్వాత పైప్ లైన్ కానీ ఇంకేదైనా డెవలప్ చేసుకుంటే 10 లక్షలు 15 లక్షలు, గొర్రెలకు కానీ గొర్రెల షెడ్లు వేసుకున్నాం అంటే వాటికి ఇస్తున్నాం, కోళ్ళ షెడ్లు వేసుకుంటామంటే వాటికి 40 లక్షలు 60 లక్షల వరకు లోనింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనం క్రాప్ లోన్ తీసుకుంటున్నామో మన అకౌంట్లో కొంత డబ్బు ఉంచుకొని మీరు ఎంతవరకైనా కూడా మీ దగ్గర నగదు రూపైనా ఏ సీడ్ అయినా ఏ విత్తనాలైనా ఏ ఫర్టిలైజర్ అయినా ఏ పెస్టిసైడ్ అయినా మీ జేబులోకి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఏ రోజైతే మీరు కొనుక్కుంటారో ఆ రోజు రైతు బాగుపడతారు. ఈ దళారీల బెడద ఎప్పుడు ఉంటుందంటే రైతు అవసరం కోసం నా దగ్గరికి వస్తాడు అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న విత్తనాలు ఏదైతే మందులు ఉన్నాయో రైతు పోయి ఏమడుగుతాడంటే నా పొలంలో దోమ వచ్చింది, దోమకు మందు ఇవ్వమంటాడు. అంటే ఒక అక్కడ చూసేసి వాడు అసిస్టెంట్ ఉంటాడు, తీసుకురా పోమంటే, అంటే వేరే షాపులల్లో వాళ్ళకి ఏం కావాలో సేల్స్ ఎక్కువ కావాలా, తీసుకొచ్చి ఒకటి పెట్టేస్తాడు ముందు. అట్లనే కొంచెం ఈపి ఉంది అంటాడు, ఈపికి ఓ మందు అంటాడు, మళ్ళీ ఒక మందు తీసుకొచ్చి పక్కన పెడతాడు. తర్వాత పచ్చపురుగు అంటాడు, పచ్చపురుగు అనగానే ఇంకొక డబ్బా తీసుకొచ్చి ముందు పెడతాడు. తర్వాత ఒకటి రెక్కల పురుగు ఉంది అంటాడు, రెక్కల పురుగు ఉందంటే ఇంకోటి తీసుకురా అంటాడు. అంటే మనం మార్కెట్కి పోయి కూరగాయలు వారానికి సరిపడే కూరగాయలు ఏ రకంగా అయితే తెచ్చుకుంటామో ఒక్కసారి పిచికారీ చేయడానికి 10 రకాల పెస్టిసైడ్ ఇస్తాడు. ఆ 10 రకాల ఏదో ఒక రకం పనిచేస్తే షూట్ అవుతుంది. కానీ మనం ఏంటంటే ఈ ఆధునిక పద్ధతిలో పోయి అసలు ఈ టైం ఈ term first second third fourth ఒక 4 టర్ములు మనం పిచికారీ చేస్తాం, స్ప్రే చేస్తాం. ఈ టర్మ్లో మనకి ఏం అవసరమో అదే తీసుకొని స్ప్రే చేసినట్టయితే మన పెట్టుబడులు తక్కువవుతాయి. తర్వాత అక్కడికి పోగానే మనం ఏమైందంటే 100% మనం ముందు కూర్చోగానే వాళ్ళకి ఏం తెలిసిపోతుంది అంటే ఇది ఉద్దర కేసు అని తెలుసు క్లియర్గా వాళ్ళకు. సరే వీడికి ఎంత లేదన్నా కూడా ఈసారి బిల్లు 10,000 కావాలా 15,000 కావాలా. వాస్తవంగా చెప్తున్నా, మీరు ప్రతి రైతుని అడగండి, ఎక్కడైనా ఏం చేస్తారంటే బిల్లు ఇది 2 లీటర్లు అది 2 లీటర్లు అని రాయించుకొని వెళ్ళిపోతారు, అమౌంట్ వేసిపోతారు. అమౌంట్ ఎప్పుడు వేస్తారు తెలుసా? మళ్ళీ సీజన్లో కాటను ఏదైనా మిర్చి ఏదైనా వచ్చినప్పుడు అది అమ్మినప్పుడు ఆ బిల్లు ఈ అమౌంట్ తెచ్చుకొని పోయినప్పుడు ఆ బిల్లు వేస్తారు. అంటే నీకు ఎంత వేస్తుండో కూడా నీకు తెలియదు. అంటే ఇంకా ఆ స్థితిలో ఉన్నాం మనం రైతులం, దాని నుంచి బయటపడండి. నగదు రూపేణా నగదు డబ్బులు ఒకవేళ రియల్గా చెప్తున్నా, డబ్బు ఒకవేళ సమయానికి లేకుంటే మన దగ్గర గోల్డ్ లోన్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు ఈ 2 months 3 months కోసం గోల్డ్ లోన్ కూడా తీసుకోవచ్చు. గోల్డ్ లోన్ తీసుకొని అగ్రికల్చర్కి ఏదైతే అవసరాలు ఉంటాయో అవి తీర్చుకున్నట్టయితే మళ్ళీ మీరు పంట రాగానే మీ గోల్డ్ మీరు తీసుకోవచ్చు, ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా, అదే యూరియా మన దగ్గర లైన్లు ఉంటారు, పక్కన ఈడ ఒక లారీ వస్తుంది, పక్కన 4 లారీల యూరియా వచ్చినా కూడా ఆ షాప్ల దగ్గరికి పోరు. ఏమవుతుందంటే వాళ్ళకి 50 రూపాయలు 200 రూపాయలు వాళ్ళు ఎక్కువ అమ్ముతారు. తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన మందులు కూడా దానికి అంటగట్టిస్తారు. ఇవన్నీ రైతులు అనేది మారాలి. మారి ముందుకు వస్తే ఈ రకంగా మనం సేవలు, ఎలాంటి సేవలైనా మనం చేయడానికి మా వాళ్ళు మా సిబ్బంది అయితే చెప్తున్నా, మార్నింగ్ 7:30 అంటే ఒకరోజు కొన్ని సందర్భాలు 7, 7:30కి వచ్చి పనిచేసిన రోజులు ఉన్నాయి. ఈవినింగ్ 7:30 వరకు, డైలీ ఈవినింగ్ 7:30 వరకు ఉంటారు. అంటే ఆ రకంగా మా వాళ్ళు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మంచి మంచి స్టాఫ్ ఉంది, మంచిగా పనిచేయడానికి మేము కూడా ఇంకా ఏదైనా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతులకు ఒకటే మనం ఏంటంటే ఏదైనా కూడా గుర్తించండి, ఇంకా కూడా తెలుసుకోండి, తెలియకుండా తెలుసుకోండి. మేము వచ్చే సీజన్ మళ్ళీ నెక్స్ట్ కూడా కొన్ని కోచింగ్లు ఇవ్వబోతున్నాం రైతులకు. అంటే మీకు ఏ రకంగా ఏ పంటకి ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా బాగుంటుంది అనేది కూడా మేము సైంటిస్టులను పిలిపించి, పాలెం అగ్రికల్చర్ కాలేజ్ దగ్గర నుంచి పిలిపించి మేము ఒక హాల్ తయారు చేసినాం. అక్కడ ఒక ప్రొజెక్టర్ పెట్టి మంచి క్లాసెస్ కూడా 100 మందికి పిలిచినప్పుడు అట్లా అట్లా ఫ్రీ సర్వీస్, ఎట్లాంటి కాస్ట్ లేకుండా. అయితే ఫస్ట్ ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తామంటే మీరు అది కూడా అడగవచ్చు. ఏదైతే మన మెంబర్స్ ఉన్నారో దీంట్లో సంఘంలో మెంబర్స్ అయితే ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత కామన్ రైతులు అందరికీ ఇస్తాము. కాకపోతే ఏంటంటే దీంట్లో సంఘాన్ని ఎవరు కాపాడుతుండ్రు? సంఘం మెంబర్సే, సంఘ సభ్యులు కాపాడుతారు సంఘాన్ని. కాబట్టి ఇది సంఘం ఎవరిదో కాదు, సభ్యులు అందరిది, రైతులది.
ఎఫ్ఈఓ అనేది ఇంతకుముందు ఎక్కడన్నా ఉన్నదా? ఫస్ట్ మన తెలకపల్లి మండలంలో స్టార్ట్ చేశారు.
లేదు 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 లేదు. అంటే ఈ స్కీమ్స్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. కొత్తగా వచ్చిన దాంట్లో ఫస్ట్ మనం సెలెక్ట్ అయినాం. ఇప్పుడు ఏ స్కీమ్ అయినా రాని నేను చెప్తున్నా ఒకటి మీకు, అంటే నేను ఎందుకు అంటే ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా అంటే మనం చేసిన డెవలప్మెంట్ గురించి కానీ ఏదైనా కానీ ప్రతి దగ్గర మన రిపోర్ట్ ఉన్నది. ఫస్ట్ తెలకపల్లి సొసైటీ అనగానే టిక్ పడిపోతుంది, దేంట్లో అయినా మనం సెలెక్ట్ అవుతాం. ఇది నాకు ఆ ధీమా ఉన్నది. మనకు అధికారులు కూడా మన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ అధికారులు కానీ, డిస్ట్రిక్ట్ DCCB కానీ, నాబార్డ్ కానీ ఎవరైనా తెలకపల్లి సొసైటీ అంటే అంత గుర్తింపు వచ్చింది. అది అందరి రైతుల కృషి వల్ల, అందరు రైతులు ఉండడం వల్ల నేను కూడా చేయగలిగిన, నాకు అందరు రైతుల సహకారంతో ఇంత చేయగలిగినాం. మరీ ముఖ్యంగా ఏంటంటే తెలకపల్లిలో మనకు సుమారుగా 16-18 ఎకరాల వరకు ల్యాండ్ డొనేట్ చేసిన దాతల పైన మనం ఈరోజు నిలదొక్కగలిగినాం. లేకుంటే మన పరిస్థితి ఎట్లుంటా అంటే ఒక రెంటు చిన్న అద్దె భవనంలో ఉండేది మనం. ఈరోజు మనకి ఇదంతా రావడానికి కారణం ఈ దాతలే. ఆ దాతలు ప్లస్ ఈ మెంబర్సు, ఈ రైతులందరి సహకారంతోనే ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం.
యూరియా సమస్య తీరిందా?
100% తీరింది. అప్పుడు కూడా లేదు, గతంలో కూడా లేదు. అది సమస్య అనొద్దు మనం. ఎందుకంటే లైన్లో నిల్చున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తా, ఈరోజు మీకు ఎవరైతే ఈరోజు అవసరం ఉన్న వాళ్ళే రండి, 15 రోజులు 20 రోజుల తర్వాత అవసరం ఉన్న వాళ్ళు వచ్చి ఈరోజు లైన్లో నిల్చుంటుండ్రు. యాసంగి పంట కోసం లైన్లో నిల్చుంటుండ్రు. అది వాస్తవం, 100% వాస్తవం. దాంట్లో కొంతమంది వెనుదిరిగిపోతారు. ఎవరు ఈరోజు అవసరం ఉన్న వాళ్ళు వెనుదిరిగిపోతారు అని అది ఆ సమస్యను కొంతమంది సృష్టించారు. కాబట్టి అది ఏం లేదు. ఇంకా రేపటి నుంచి మనకు కావాల్సినంత స్టాక్ వస్తుంది. వచ్చే యాసంగి పంటకి మొత్తం మనం ఎక్కడికక్కడ గోదాములలో మనం స్టాక్ పెడతాం. ఇంతకుముందు ఎంత ఫ్రీగా తీసుకోగలిగారో సేమ్ అదే రకంగా ఇదే దీంట్లో కూడా మీకు మళ్ళీ ఒక సలహా ఏంటంటే రైతులకు చిన్న విన్నపం, యూరియా ప్లేస్లో మనం నానో యూరియాకు అలవాటు పడితే చాలా మంచిది. అది దాని గురించి తెలుసుకోండి. అది నానో యూరియా అంటే ఎందుకో ఇది పనిలేక ఇస్తుండ్రు అని చెప్పేసి ఒకటి అట్లా కాకుండా అది యూరియానే ఇది యూరియానే, అదేమో గ్రౌండ్లో నుంచి పనిచేస్తుంది, ఇది మనం వేరు చెట్టు వ్యవస్థ నుంచి పనిచేస్తుంది. కాబట్టి కొంచెం తెలుసుకోవాలి రైతులు కూడా. ఇంకా టెక్నాలజీ మనం తెలుసుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
చివరిగా మీరు రైతులకు ఈ ఎఫ్ఈఓ ద్వారా ఉంది కదా, చివరిగా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
దీంట్లో రండి, ఎఫ్పిఓలో చేరండి, తెలుసుకోండి ఇక్కడ ఏమేమి స్కీమ్స్ వస్తాయి, రేపొద్దున ఎట్లా ఉంటుంది, ఇది మీరు దీంట్లో పాల్గొంటేనే మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఏందనంటే రైతులకు రేపొద్దున ప్రతి ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా రియల్గా రేపొద్దున వచ్చే ప్రతి ఏదైతే ఇంప్లిమెంట్స్ కానీ ఇవన్నీ కానీ వచ్చే కాలంలో అన్నిట్లలో సొసైటీ ద్వారానే ముందుకు పోతుంది మాకు తెలిసిన సమాచారం. సొసైటీ ఎందుకంటే ప్రతి గ్రామంలో మాకు టచ్ ఉంటుంది సొసైటీకి.
ప్రతి గ్రామ రైతులు కానీ ప్రతి గ్రౌండ్ లెవెల్లో మొత్తం తెలిసి ఉంటుంది కాబట్టి సొసైటీ ద్వారా ప్రొక్యూర్మెంట్ అయిన సొసైటీ ప్యాడీ కానీ మేజ్ కానీ ఏదైనా కూడా. అదేవిధంగా రైతులకు ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం, మనం తాట్పల్లిని చేస్తున్నాం, పవర్ స్ప్రేస్ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మనం పైపులు అంటే పీవీసీ పైపులు కానీ ఇవన్నీ వాళ్ళకి ఏం కావాలంటే అవి మన స్టాల్స్ ఇప్పుడు పెద్దూరు, చిన్నముద్దునూరు, తెలకపల్లి 3 సెంటర్లలో మనం అన్నీ అందుబాటులోకి తేవాలని ఒకటి. మనం వాస్తవంగా ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా దీనికి కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి కాబట్టి ఓ one by one step by step by step అన్నీ చేసుకుంటూ.
పేరు బాదంచెట్టి ఉషన్న, మాది కమ్మేడిపల్లి విలేజ్. నాకు లక్నవరం శివారులోని 1 ఎకరం 31 గుంట భూమి ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వేరుశెనగ పల్లి విత్తనాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. నాకు ఒక ఎకరకు 90 కేజీలు. ఇది
చెప్పు.
రైతులు సంతోషంగా ఉండరు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇంకా ముందు ఇంకేమైనా ఉచితావి వస్తే రైతులకు ఇస్తే బాగుంటుందని ఇంత చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ సంచాలకులు పూర్ణచంద్రరెడ్డి మరియు చైర్మన్ భాస్కర్ రెడ్డి, మండల వ్యవసాయ అధికారి పి నర్మదా, సిఈఓ ధర్మవీర్, సంఘ కార్యవర్గ సభ్యులు, మండల వ్యవసాయ విస్తరణ అధికారులు, సంఘ సిబ్బంది మరియు పెద్ద ఎత్తున రైతులు హాజరై విత్తనాలను స్వీకరించారు.